గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో దేశంలోనే పెను సంచలనంలా నవరత్నాలు, పేదలందరికీ ఇళ్లు ద్వారా పెద్ద ఎత్తున లక్షలాది మందికి జగనన్న ఇళ్లు కేటాయించి నిర్మాణాలు జరిపి లక్షలాది గృహప్రవేశాలు జరిగితే, ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు ఒక్క ఇల్లు కూడా శాంక్షన్ చేయకుండా తన మార్క్ క్రెడిట్ చోరీలో భాగంగా ఏమాత్రం సిగ్గుపడకుండా గత జగన్మోహన్ రెడ్డి హయాం చివరిలో కొద్దిపాటి పనులు మిగిలిన కొన్ని ఇళ్లను పూర్తి చేసి తన హయాంలో ఈ 18 నెలల్లోనే ఆయా ఇళ్లను తానే శాంక్షన్ చేసి నిర్మాణం పూర్తి చేశానని కన్నార్పకుండా అబద్ధాలు చెప్తున్నారు. దీన్ని మించిన దౌర్భాగ్యం మరొకటి ఉందా అని బాబు అన్నారు.
కొన్ని చోట్ల కొన్ని ఇళ్ళు ఆగిపోతే, ఏదైతే స్లాబ్ దశలో, స్లాబ్ తదనంతర దశలో ఇళ్ళు ఆగిపోతే వాటికి ఇవాళ సున్నాలు పెయింట్లు వేసి మీరేదో శాంక్షన్ చేసినట్టుగా, మీరేదో ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చినట్టుగా ఆర్భాటంగా ప్రకటన చేసుకుంటా ఉన్నారు. ఇది క్రెడిట్ చోరీ కాక మరేంటి అని చెప్పి అడుగుతా ఉన్నాం. అంటే.